అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోలో మరి టెట్లో 100 పైన ఉన్న వాళ్ళు టెట్కు చదవాలా డిఎస్ చదవాలా అనే అంశం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. టెట్లో 100 పైన అంటే 107, 110 120 అలా ఉన్నవారు సో మళ్ళీ టెట్కు చదవకుండా డిఎస్సికి చదివితే డిఎస్సి జాబ్ సాధించడానికి 100% అవకాశం ఉంటుంది. సో ఎందుకోసం అంటే మీ యొక్క ప్రిపరేషన్ అనేది డిఎస్సి పైన దృష్టి పెట్టినట్లయితే మనము డిఎస్సిలో మనకున్నటువంటి మార్కులను బేస్ చేసుకొని, సో మనకున్నటువంటి డిఎస్సిలో 80 మార్కులు ఉన్నాయి. ఈ 80 మార్కులకు మీరు ఇక్కడ ఆల్రెడీ వెయిటేజ్లో 20 మార్కుల వెయిటేజ్ అంటే టెట్ వెయిటేజ్లో ఆల్రెడీ మీరు 100 పైన ఉన్నట్లయితే, 100 మార్క్స్ పైన ఉన్నట్లయితే మీకు సుమారుగా 14, 15 ఆ విధంగా మార్కులు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి 80 మార్కులకు సో మీరు ఈ 80 మార్కుల కోసం అంటే డిఎస్సి పైన దృష్టి పెట్టాలి. సో ఎవరైతే TET so 110 are 115 120 ఉన్నవాళ్ళు సో టెట్ మీద టెట్ రాసుకోండి, టెట్ రాసుకోవచ్చు అంటే టెట్ అప్లై రాసుకోవచ్చు, కానీ మీరు చదివేటువంటి సో డిఎస్సి పైన దృష్టి పెట్టండి, డిఎస్సి పైన దృష్టి పెట్టండి. ఏంటంటే 100, 110, 120, 130 ఉన్న వాళ్ళు సో డిఎస్సి దృష్టి పెట్టండి. ఎందుకంటే మళ్ళీ మీరు వీళ్ళతో పోటీ పడి మళ్ళీ టెట్ చదివి ఇవంతా టైం వేస్ట్ చేసుకోకుండా సో డిఎస్సికి మీరు తప్పకుండా వివరైనట్లయితే డిఎస్సి అనేది మనకు ఫిబ్రవరిలో రావడానికి అవకాశం 100% అవకాశం ఉంది. సో మనకున్నటువంటి పేపర్ కథనం ప్రకారము సో ఫిబ్రవరి లేదా మార్చిలోని మనకు డిఎస్సి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సో డిఎస్ ఎవరైతే 100, 110, సో 110 అట్లా 110 మార్క్స్ ఉన్న వాళ్ళు, 120 ఉన్న మార్క్స్ ఉన్నారు, సో టెట్ అప్లై చేసుకున్నప్పటికీ కూడా సో డిఎస్సి పైన ఫోకస్ చేస్తే మనం ఎక్కువ మార్కులు డిఎస్సిలో పొందొచ్చు. అదేవిధంగా టెట్లో ఆల్రెడీ ఎక్కువ స్కోర్ చేస్తారు కాబట్టి సో 100% జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము చాలామంది ఎక్కువ మార్కులు ఉన్నా మళ్ళీ ఒకసారి టెట్ అట్లా టైం వేస్ట్ కాకుండా డిఎస్సి పైన ఎక్కువ దృష్టి పెట్టండి. ఎందుకంటే ఈ 80 మార్కులకు సో మనం ఈ యొక్క టార్గెట్ సో 75 అట్లా ఎబో ఉంటే 75 టార్గెట్ పెట్టుకుంటే సో మినిమం ఒక 70 వచ్చినా కూడా సో దీన్ని అది టెట్ మార్కులు కలిపితే సో 100% మీకు టాప్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో అంటే 110, 120 అలా ఉన్నటువంటి టెట్లు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు డిఎస్సి పైన దృష్టి పెట్టండి. అలా డిఎస్సి పైన దృష్టి పెడితే తప్పకుండా సో మీరు జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. Thank you to all.